ఎల్లుండే amavasya అంటే 2024 11వ తారీఖు గురువారం రోజున amavasya రానుంది. ఈ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వస్తున్న amavasya కాబట్టి ఈ amavasya అనేది పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఎందుకంటే ఈ amavasya అనేది గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి. అయితే ఈ amavasya roju upputho ఈ విధంగా చేస్తే గనక ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు డబ్బుకి అసలు లోటు అనేది ఉండనే ఉండదు. Lakshmidevi vellamanna velladhu, తిష్ట వేసుకొని మీ ఇంట్లో కూర్చుంటుంది. ఎందుకంటే ఈ పరిహారం అంత శక్తివంతమైనటువంటిది. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది. అయితే ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అయినటువంటిది. Lakshmidevi సముద్రం నుండి ఉద్భవించింది. దానితో పాటు లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే సముద్రం నుండే ఉప్పు కూడా వస్తుంది. అందుకే ఎప్పుడైనా పరిహారాలకి దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. ఎందుకంటే దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది కాబట్టి. అయితే దొడ్డుప్పుకి పరిహార శాస్త్ర ప్రకారం ఎంతో మంచి పవిత్రత ఉంది. అంతేకాదు సైన్స్ పరంగా కూడా చాలా ప్రాముఖ్యత పొంది ఉంది. దొడ్డుప్పు గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది అని మనకు సైన్స్ కూడా నిరూపించింది. అదేవిధంగా శాస్త్ర పండితులు కూడా దొడ్డుప్పుతో చేసే ఎన్నో రకాల పరిహారాలను వివరించారు. పరిహార శాస్త్ర ప్రకారం దొడ్డుప్పుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున దొడ్డుప్పుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం నిలుస్తుంది. ఎవరైతే ఇంట్లో ధన సమస్యలతో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ధనం అసలు ఇంట్లో నిలవట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా ధనం అనేది ఇంట్లో నిలుస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అంతేకాదు ధనం సంపాదించే ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. మనం సహజంగా చాలానే సంపాదిస్తూ ఉంటాము. కానీ ఆ సంపాదన పూర్తిగా వృధా ఖర్చు అవుతుంది. ధనం అనేది సేవ్ అవ్వడం అంటూ జరగదు. ఇక అలా వృధా ఖర్చులు పెట్టడం, ధనం అనేది సేవ్ చేయకపోవడం వల్ల కూడా ఎన్నో రకాల నష్టాలు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటి నుండి బయటపడాలి అంటే amavasya రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి. సహజంగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక amavasya రోజు ఏ పరిహారం చేసినా ఇంట్లో నుండి చెడు శక్తులు అలానే జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది. అంతేకాదు amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. amavasya రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి కూడా భూలోక సంచారణ చేస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకే amavasya రోజు సాయంకాలాన ఖచ్చితంగా సంధ్యాదీపాన్ని వెలిగించాలి. amavasya రోజు రాత్రి పడుకునే ముందు ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకోవాలి. అలా చేస్తే గనక ఇంట్లోకి ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నంత వరకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. జ్యేష్ఠాదేవిని ఎప్పుడైతే బయటికి తరిమివేస్తామో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. శాస్త్రపరంగా చూసుకుంటే జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. అందుకే జ్యేష్ఠాదేవిని ముందుగా తొలగించుకోవడానికి పరిహారాలు చేయాలి. మరి జ్యేష్ఠాదేవిని, దరిద్రదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి అంటే ఖచ్చితంగా ఉప్పుని ఉపయోగించవలసిందే. ఉప్పు అనేది తక్షణం ఫలితాన్ని ఇస్తుంది. ఉప్పు వల్ల ఏ పరిహారం చేసినా మంచి ఫలితాన్నే పొందుతాము. అయితే మరి upputho ఏ పరిహారం చేయాలి, amavasya రోజు ఏం చేయాలి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇంట్లో ధనం నిలవకపోయినా, డబ్బు సమస్యలు ఏర్పడినా భార్యాభర్తల మధ్య గొడవ ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. ఇక ఏ గొడవకైనా ఏ సమస్యకైనా కారణం ఖచ్చితంగా డబ్బే అయి ఉంటుంది. అలాంటి డబ్బు మన చేతిలో లేకపోతే అన్ని కష్టాలు, నష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్య, చిక్కులు, సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటన్నింటి నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ నెల 11వ తారీఖు గురువారం రోజున వచ్చే amavasya రోజు ఖచ్చితంగా ratriki rahasyanga ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా rahasyanga మాత్రమే చేయండి. ఎందుకు rahasyanga చేయాలి అంటే మనం పరిహారాన్ని rahasyanga చేసినప్పుడే ఫలితం బాగుంటుంది. ఎవరికైనా చెప్పి చేస్తే లేదా ఎవరైనా చూడంగా చేస్తే గనక వారి యొక్క నెగటివ్ శక్తి అనేది కాస్త ఈ పరిహారంపై పడుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే, వాళ్ళు మన ఇంట్లో వాళ్ళైనా సరే, మనం కాస్త ఎదుగుతున్నాము, ఎదుగుతాము అంటే అందులో నుండి కాస్త వాళ్ళకు తెలియకుండానే నెగటివిటీ బయటికి వచ్చేస్తుంది. అందుకే ఈ పరిహారాన్ని ఎవ్వరికీ తెలియకుండా చేయండి. ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు, బయట వాళ్ళకి కూడా తెలియకూడదు. ఇక ఆ విధంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. అయితే ఈ పరిహారానికి కావాల్సింది ఒక ఎర్రని వస్త్రం.
లక్ష్మీదేవికి ఎర్రని వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రంతో ఈ పరిహారం చేస్తే అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అయితే ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు దొడ్డుప్పుని పొయ్యండి. అంటే మీ కుడి చేయిలో ఎంత గుప్పెడు దొడ్డుప్పు వస్తుందో అంత దొడ్డుప్పుని ఆ క్లాత్లో వెయ్యండి. ఆ తరువాత అందులోనే ఒక 5 పువ్వుతో ఉన్న లవంగాలను వెయ్యండి. లవంగాలు అనేవి ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. అంతేకాదు మన యొక్క సమస్యలను, దరిద్రాన్ని తొలగించడంలో చాలా ముందుంటాయి. డబ్బుని కూడా ఆకర్షిస్తాయి. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా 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 ఇష్టం. కాబట్టి మనం లవంగాలతో ఏ పరిహారం చేసినా తొందరగా సిద్ధిస్తుంది. ఇక అదేవిధంగా అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యాలి. రూపాయి కాయిన్ అనేది ధనానికి సంబంధించింది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పులో రూపాయి కాయిన్ వేయటం వల్ల మీ ఇంట్లో ఉండే ధనంపై ఎంత నెగటివ్ ఎనర్జీ ఉన్నా లాగేసుకోబడుతుంది. కాబట్టి ఒక రూపాయి కాయిన్ని కూడా ఆ ఉప్పులో వెయ్యండి. ఉప్పుకి ధనానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఉప్పునైనా లేదా ఎప్పుడైనా మనకు సాలరీ వచ్చినప్పుడు కానీ ఒక కుండను తీసుకొని ఆ కుండలో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక పేపర్ను పెట్టి తర్వాత డబ్బుని పెట్టాలి. ఇలా పెట్టి రోజంతా పూజ గదిలో పెట్టాలి. ఇలా పెడితే గనుక ఇక మీ సమస్యలు, డబ్బు సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారాన్ని ఆచరించాలి. ఇక ఆ విధంగా ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు ఉప్పు, ఒక రూపాయి కాయను, పువ్వుతో ఉన్న 5 లవంగాలు వేశాక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తద్వారా ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. సంపదకి లోటు ఉండదు. అయితే ఆ మూటని ఖచ్చితంగా ధనం దాచే ప్రదేశంలోనే ఉంచాలి. అంటే మీరు డబ్బుని ఎక్కడైతే దాస్తున్నారో బీరువాలో కానీ అల్మారీలో కానీ ఇలా డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. డబ్బు అనేది అతిగా ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మరి ఆ మూటను ఎప్పుడు తీయాలి అంటే గనక మళ్ళీ amavasya రోజు ఇలానే చెయ్యండి. అలానే అందులో ఉన్న రూపాయి కాయన్ని మళ్ళీ నీట్గా కడిగేసి దానిని మీ డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇన్ని రోజులు ఉప్పులో ఉన్నందుకు ఆ రూపాయి కాయిన్ చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇక ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.